తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల నగారా మోగడంతో సదాశివపేట రాజకీయ వర్గాల్లో హడావిడి మొదలైంది. నేటి నుంచి నామినేషన్ల పర్వం ప్రారంభమై జనవరి ముప్పైతో ముగియనుంది. అయితే ఎన్నికల సంఘం విధించిన నో డ్యూ సర్టిఫికేట్ నిబంధన ఇప్పుడు ఆశావాహుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. పోటీ చేయాలనుకునే అభ్యర్థి ఎవరైనా సరే మున్సిపాలిటీకి చెల్లించాల్సిన ఆస్తి పన్ను, నల్లా బిల్లులు, ఇతర పన్నుల బకాయిలు నయా పైసాతో సహా చెల్లించాల్సిందే. అవి చెల్లించినట్లు అధికారిక ధృవీకరణ పత్రం, నో డ్యూ సర్టిఫికేట్ జత చేస్తేనే నామినేషన్ స్వీకరిస్తారు, లేదంటే తిరస్కరిస్తారు.
కరెక్ట్ ఎన్ని రోజులు చేయాలి? వెట్టి చాకరీ ఉద్యోగాలు పెట్టిమంటే పెట్టిస్తలేదా? మస్తు రాయించాను సార్ ఐటమ్ నాన్న నామినేషన్ అని బట్టి.